నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పాలనలో పారదర్శకత కోసమే సమాచార హక్కు చట్టాన్ని తెచ్చారని, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో సిటిజన్ చార్ట్ను తప్పనిసరిగా ప్రదర్శించాలని రాష్ట్ర చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి అధికారులకు సూచించారు. బుధవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో సమాచార హక్కు చట్టంపై రాష్ట్ర సమాచార కమిషనర్ ఆధ్వర్యంలో పిఐఓ అధికారులకు నిర్వహించిన అవగాహన సదస్సులో సమాచార కమిషనర్లు పర్వీన్, భూపాల్, జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్లతో కలిసి ఆయన పాల్గొన్నారు.
సో ఎంతవరకు అయితే రెగ్యులేటరీ కంట్రోల్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ పబ్లిక్ అథారిటీకి యాక్సెస్ ఉందో, ఆ ఇన్ఫర్మేషన్ సేకరించినప్పుడు తప్పనిసరిగా ఆ ఇన్ఫర్మేషన్ ని సిటిజన్ యాక్సెస్ చేసుకోవచ్చు అనేది ఫండమెంటల్ ప్రిన్సిపల్. అర్థమైందా? I see lot of faces diverting.
Everybody listen please.
Contagious disease public interest లో ఇవ్వచ్చు.
Good. ఎందుకు అక్కడ ఏంటంటే ఆ this is though it is a medical report, కానీ దాంట్లో అది ఇస్తే పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంది అందులో, అవునా? ఆ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి they can disclose that report. అలాగే థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు you just judge, ఎందుకంటే మీ intelligent, I told already you're intelligent. మీరు ఆలోచించండి, దీంట్లో పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉందా అంటే ఇవ్వండి, నో డౌట్. సర్వీస్ రిపోర్ట్ గురించి అడుగుతారు చాలా మంది, సర్వీస్ రిపోర్ట్ గురించి, సర్వీస్ రికార్డ్ గురించి అడుగుతారు.
ఉన్నాయి. అందుకని కమిషన్ మీకు అప్పీల్ ఏంటంటే, దయచేసి ఈ 31 సెక్షన్స్ ను ఒక 2 షెడ్యూల్, ఒక 4-5 జీవోలు, ఒక 4-5 టేబుల్స్, వీటిని ఎందుకు మరి మనం దాని మీద ధ్యాస పెట్టలేకపోతున్నాం అనేటటువంటిది నా భావన. నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే, దీన్ని ముందుకు తీసుకుపోనికే మీరెంత చైతన్యమై ఈ బుక్ మీ మీ మనసులో ఉంటే, మీ బ్రెయిన్ లో ఉంటే, దాని మీద ఒక తపన ఉంటే ఖచ్చితంగా మంచి సమాజం నిర్మాణం చేసిన దాంట్లో మీరు కూడా భాగస్వాములు అవుతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.
పెట్టి ఓన్లీ సీడీ రూపంలో మాకు ఇవ్వండి, మేము 50 రూపీస్ పే చేస్తాము అని అలా అడుగుతున్నారు మేడం. సీడీ రూపంలో కూడా ఇన్ఫర్మేషన్ చేయాలంటే అదంతా ఇన్ఫర్మేషన్ స్కాన్ చేయాల్సి వస్తుంది మేడం. ఆ అమౌంట్ మరి వాళ్ళకి అడగొచ్చు అప్లికెంట్ అని. ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వచ్చేసి ఒక క్లాస్కు ఒక అటెండెన్స్ రిజిస్టర్ మేడం. అట్లా 10th class వరకు అన్ని రిజిస్టర్లు జిరాక్స్ చేసి దాన్ని సీడీలో అప్లోడ్ చేయాలంటే అంత ఎక్స్పెండిచర్ మరి వాళ్ళకి అడగొచ్చా?
Yeah, in that circumstance, what you can do is you can ask him to come and scan himself, first point. Second point is you can reject such information. There is no specific information is asked అని చెప్పేసి. So, see, every attendance
O stands for obedient. Good? Yes. So being a PIO అనగానే మీరు అనుకోవాలి, am I powerful? Yes, you are. Am I intelligent? Yes, you are officer, you are intelligent. Am I obedient to my job? Yes, you are. So take it in that way. Any application వచ్చినా PIO అనగానే I'm powerful, I'm intelligent, I'm obedient also. ఇది మూడు కానిది PIO కాదు, అవునా? సో ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్, ఇప్పుడు వరకు
లో అవగాహన కార్యక్రమం కూడా పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో నిర్మల్కి రావడం జరిగింది. సో ఈ రెండు objectives, tomorrow onwards we can start afresh. అలాగే అవగాహన కొత్త జిల్లాలో కల్పించడం అనేది ఉద్దేశంగా రావడం జరిగింది. అయితే కమిషన్ నేను చూసుకోవాల్సింది ఏంటంటే మనం పబ్లిక్ సర్వెంట్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఈ రెండింటికి డిస్టింగ్విషన్ మీరు ఆలోచించండి మైండ్లోనే, ఎవరికి చెప్పాల్సిన పని లేదు. Are you public servant or government employee? So ఆ డిస్టింగ్విష్ చేసుకోండి, మీ బాధ్యతలు ఏంటి.
అప్లికేషన్ వచ్చింది సార్, ఈ సార్ గురించి. సార్ మీ పేరు సార్? రామ్ గోపాల్ సార్ గురించి ఎవరో ఇన్ఫర్మేషన్ కోసం వేసుకున్నారు. మీ సార్ మీ పేరు? సార్ దగ్గర పెట్టుకున్నారు. సార్ ఏం చేస్తారు? ఇచ్చేయాలా ఇన్ఫర్మేషన్? సార్ ఏం చేస్తారు మళ్ళీ? నాకు ఇన్ఫర్మేషన్ ఎట్లా వెళ్ళింది అని అడుగుతారు, అవునా? అయితే ఈసారి ఏం చేయాలంటే అలాంటి ఇన్ఫర్మేషన్ వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ 5 డేస్ లో, విత్ ఇన్ 5 డేస్ లో you will write a letter to this person. ఎవరి గురించి అయితే అడిగారు ఆయనకు రాయాలి. రాసి ఏమడగాలి? సార్ మా దగ్గర అప్లికేషన్ వచ్చింది, we want to give the information, we need your consent, please reply us within 10 days అని చెప్తారు. ఆ 10 డేస్ మీరు 5 డేస్ రాయండి.
స్టార్ట్ అయినట్టు ఉంటుంది. 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు బ్యాక్లాగ్ అంతా జీరో చేయగలిగితే కేసెస్ అది బాగుంటుందనే ఉద్దేశంతో కొన్ని జిల్లాల సంఖ్యలు చూసినప్పుడు నిర్మల్ జిల్లాలో చాలా తక్కువ కేసెస్ పెండింగ్ ఉన్నాయి గత 4 సంవత్సరాల నుంచి. అంటే ఏంటి తక్కువ కేసెస్ పెండింగ్ ఉన్నాయంటే పిఐఓస్ మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు అనేది లెక్క, కరెక్టేనా?
Order. So I was expecting that మీరు ఓన్ చేస్తారేమో. So okay, so PIOs response బాగుంది జిల్లాలో కాబట్టి రాష్ట్ర కమిషన్ లో చాలా తక్కువ కేసెస్ పెండింగ్ ఉన్నాయనేది ఒక ఉద్దేశం రావడం కనుక, so that we make zero and రేపటి నుంచి కొత్త కేసెస్ ఏమైనా వస్తే అప్ టు డేట్ గా డీల్ చేయవచ్చు అనేది మా ఆలోచన. రెండోది వచ్చేసి ఏంటంటే కొత్త జిల్లాలో కొంచెం అవగాహన కూడా తక్కువగా ఉండుంటుంది. ఎందుకంటే district headquarter centric awareness programs కానీ అలాంటివి గతంలో జరిగింది. మరి కొత్త జిల్లా ఫార్మేషన్ అయిన నుంచి కూడా మనకు డెఫినెట్ గా ఈ సబ్జెక్ట్ మీద ఫోకస్ లేదు.